Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. జగన్పై ys Vijayamma స్ట్రాంగ్ కౌంటర్. విషయం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి కుటుంబంలో విభేదాలు, అంటే తన చెల్లెలతో కావచ్చు, తల్లితో కావచ్చు, ఈ నేపథ్యాల క్రమంలో ఏదైతే సరస్వతి పవర్కి సంబంధించిన వాటాలు, దీనికి సంబంధించి పెద్ద సంచలనంగా మారింది. సో నా వాటాలు నాకు ఇచ్చేయని జగన్మోహన్ రెడ్డి గారు, నీకు ఎటువంటి సంబంధం లేదని విజయమ్మ గారు ఎట్టకేలకు ఆవిడ కౌంటర్ దాఖలు చేశారు NCLTలో, నేషనల్ కంపెనీ లా ట్రిబ్యునల్లో. సో ఇంతకీ ఏంటి ఆ విషయాన్ని తెలియజేస్తాం. దానికంటే ముందుగా ఈ యొక్క వివాదాలన్నీ కూడా ప్రజలకు సంబంధించిన అంశమా, అసలు ప్రజలకి ముడిపడి ఉన్న ఈ యొక్క ఆస్తి వివాదాలు ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని మీ అభిప్రాయం అయితే కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇక వివరాలకు వెళ్ళినట్లయితే, పిటిషన్ వేసే అర్హత జగన్కు లేదు. జగన్ భారతీయులకు సరస్వతిలో ఉన్న వాటాలన్నీ తన పేర బదిలీ కావడంతో ప్రస్తుతం వారికి వాటాలేవీ లేవని పేర్కొన్నారు. అందువల్ల ట్రిబ్యునల్లో పిటిషన్ వేసే అర్హత వారికి లేదని పేర్కొన్నారు. జగన్కు షర్మిలకు చెందిన ఆస్తి వివాదాలతో ఈ పిటిషన్కు సంబంధం లేదన్నారు. వారిద్దరి మధ్య విభేదాలు తన హక్కులపై ప్రభావం చూపవని స్పష్టం చేశారు. షర్మిల ప్రయోజనాల కోసం వాటాలను తన వద్ద ఉంచారని జగన్ చెప్పడం అవాస్తవమని తెలిపారు. గిఫ్ట్ డీల్లో షర్మిల ప్రయోజనాల కోసం అంటూ ఎలాంటి షరతులు లేవని, అవాస్తవాలతో ట్రిబ్యునల్ను తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తున్నారన్నారు. ఎవరు చేస్తున్నారైతే జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు చేస్తున్నారట. కోర్టులో తేలిన తర్వాత గిఫ్ట్ డీడ్ అమల్లోకి వస్తుందేమోనని అవాస్తవమని, దీనికి సంబంధించి తమ మధ్య ఎలాంటి అవగాహన లేదన్నారు. స్వచ్ఛందంగా గిఫ్ట్ డీడ్లు అమలు చేసే ఇప్పుడు లేని షరతులు పెట్టడం చెల్లుబాటు కాదన్నారు. భవిష్యత్తు తేదీల్లో షర్మిల కోసం వాటాలను బదిలీ చేశామనడం, వాటాల పత్రాలను ఇవ్వలేదనడం కూడా వాస్తవం కాదని తెలిపారు. వాటా పత్రాలు కనిపించకపోవడంతో కంపెనీకి బాండ్ సమర్పించి చట్ట ప్రకారం బదలాయించుకున్నారని చెప్పారు. సంబంధం లేని అవగాహన ఒప్పందాన్ని తెరపైకి తీసుకువచ్చి ట్రిబ్యునల్ను తప్పుదోవ పట్టిస్తున్నారన్నారు. సో ఇదంతా కూడా ఒక ప్రముఖ దినపత్రికలో ప్రచురించారు. ఇది ఈనాడు పత్రిక. ఈనాడు అంటే ఎంతో కొంత క్రెడిబిలిటీ ఉంటుంది కదా ఇప్పుడు ఉన్న పత్రికలన్నింటికంటే. ఒకవేళ ఇది అవాస్తవం అనుకుందాం, ఈనాడు లాంటి ఫేమస్ దినపత్రిక ఒక అవాస్తవాన్ని ఈ విధంగా మాజీ ముఖ్యమంత్రి పైన ప్రచురించే అవకాశం ఉంటుందా? ఒకవేళ అదే చేస్తే ఖచ్చితంగా డిఫమేషన్ కేసేస్తారు కదా, లేదా ఫేక్ ఇన్ఫర్మేషన్ ప్రచురించారు అని చెప్పేసి దీనిపైన కోర్టుకు వెళ్ళే అవకాశం ఉంటుంది కదా.
సో దాదాపుగా ఇది ఫేక్ ఇన్ఫర్మేషన్ కాదని అనుకోవచ్చు. సో కోర్టు ఉత్తర్వులు ఉంటే ఎలా బదిలీ చేస్తారు? ఆస్తుల కేసుల్లో వాటాలపై యథాతథ స్థితి ఉంటుందని జగన్ చెబుతున్నారని, అది అవాస్తవమని గుంటూరు జిల్లాలోని ఆస్తులపై ఆ ఉత్తర్వులు ఉన్నాయని చెప్పారు. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద నమోదైన కేసులో గుంటూరులో సరస్వతి ఆస్తుల జప్తు జరిగిందని, అంతేగాని వాటాలను ఈడీ జప్తు చేయలేదన్నారు. జగన్ చెబుతున్నట్లు యథాస్థితి ఉత్తర్వులంటే తనకు గిఫ్ట్ డీల్ ఎలా చేసి ఇస్తారు, వాటాల విక్రయ ఒప్పందం ఎలా చేసుకుంటారని ప్రశ్నించారు. ఇప్పుడు లేని కోర్టు ఉత్తర్వులను ఇప్పుడు తెరపైకి తీసుకువచ్చి వాటాల బదలాయింపు రద్దు చేయాలనడం సరికాదన్నారు. సో ఈ విధంగా అసలు ఈ వాటాలకు సంబంధించి ఎక్కడా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి భారతి గారికి సంబంధం లేదని స్ట్రైట్ అవే చెప్పేశారు. సో ఈ సరస్వతి పవర్ కార్పొరేషన్ లిమిటెడ్ వాటాల బదలాయింపులో షర్మిలను అనవసరంగా లాగుతున్నారని, జగన్ భారతిరెడ్డి ట్రిబ్యునల్ను తప్పుదోవ పట్టిస్తున్నారని ఎన్సీఎల్టీలో హైదరాబాద్ బెంచ్కు ys vijayamma నివేదిక అందించడం జరిగింది. సో సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి కన్నతల్లే వీళ్ళు ఎన్సీఎల్టీని తప్పుదోవ పట్టిస్తున్నారు అని చెప్పేసి కౌంటర్ దాఖలు చేశారు అంటే ఇక దీనిని బట్టి అర్థం చేసుకోండి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఆస్తుల పట్ల ఏ విధంగా ఉంది అని చెప్పేసి సాక్షాత్తు కన్నతల్లే ఈ విధంగా చెప్తున్నారు అంటే, సరస్వతి లిమిటెడ్ కానీ గిఫ్ట్ డీల్తో కానీ షర్మిలకు సంబంధం లేదని, అయినా తన కుమారుడు జగన్ కోసం భారతిరెడ్డి షర్మిలను వాటాల బదలాయింపు వివాదంలో లాగుతున్నారన్నారు. సో జగన్కు షర్మిలకు ఉన్న ఆస్తి వివాదాలను ఇక్కడ తీసుకురావడం ట్రిబ్యునల్ను తప్పుదోవ పట్టించడానికేనన్నారు. సరస్వతి వాటాలపై సర్వ హక్కులు తనవేనని, వారిద్దరి ఆస్తి వివాదాలతో నన్ను కోర్టులో నిలబెట్టారని పేర్కొన్నారు. పిల్లల మధ్య వివాదంలో ఏ తల్లి కోరుకోని విధంగా నిస్సహాయంగా కోర్టులో నిలబడాల్సి ఉంది అని చెప్పేసి చెప్పారు. తనకు ఇంత ఆవేదన గురి చేయడం జగన్ భారతీయులకు సరికాదన్నారు. ఇంతకంటే దారుణమైన పదం ఇంకేదైనా ఉంటుందా? చాలా వివరంగా రాశారు. ఒక కోర్టులో బిడ్డల గురించి ఆ విధంగా నిలబెట్టడం అనేది ఏ విధంగా ఉంది, తన ఆవేదన చెందుతున్నారు. సో ఆ ఆవేదన చెందడానికి గల కారణం జగన్ భారతీయులే అని చెప్పి సాక్షాత్తు ys vijayamma గారు చెప్పారు. ఇదే రాజశేఖర రెడ్డి గారు బ్రతుకుంటే ఈ కుటుంబం పరిస్థితి ఈ విధంగా ఉండేదా? 2 పర్యాయాలు ముఖ్యమంత్రి అయ్యారు ఆయన. అఫ్కోర్స్ రెండోసారి కంప్లీట్గా చేయలేకపోయారు, దురదృష్టకరంగా ఆయన మరణించడం జరిగింది. సో ఆ ఒక్క మరణం వలన కుటుంబం కుటుంబం ఇవాళ ఆస్తి వివాదాలు, అలాగే హత్యారోపణలు, క్విడ్ ప్రోకోలు ఇలా ఎన్ని ఎదుర్కొంటున్నారు. సో ఇప్పుడు వీటిల్లో ఏది వాస్తవం, ఏది అబద్ధం? సో జగన్మోహన్ రెడ్డి గారి గురించి మరి ఇదే విజయమ్మ గారు 2019 ఎన్నికలకు ముందు కావచ్చు, 2014 ఎన్నికలకు ముందు కావచ్చు, నా బిడ్డకు మద్దతు ఇవ్వండి, నా బిడ్డకు సపోర్ట్ చేయండి, గెలిపించండి, మీ మధ్య వదులుతున్నాను అని చెప్పేసి అన్న విజయమ్మ గారు మరి ఒకే ఒక్కసారి ముఖ్యమంత్రిగా చేసేసరికి జగన్మోహన్ రెడ్డి గారి వైఖరి ఎందుకు మారింది? లేదు విజయమ్మ గారి వైఖరి మారిందా? జగన్మోహన్ రెడ్డి గారి వ్యవహార శైలి వల్ల షర్మిల భారతి గారు దూరం అయ్యారా? ఇది ప్రజలందరికీ తెలుసు. సో కానీ ఏది బయటకు చెప్పుకోలేరు. ఇప్పుడు సాక్షాత్తు దినపత్రికలోనే ప్రచురించబడింది.
సో సరస్వతి పవర్ దానికి సంబంధించి వాటాలు 99.5% ఆవిడవేనట. ఆవిడే డైరెక్ట్గా చెప్పారు. ఇదంతా చాలా పెద్ద ఆర్టికల్, చదువుకుంటూ పోతే చాలా సమయం పడుతుంది కాబట్టి మీకు షార్ట్ కట్లో అర్థమయ్యేలాగా చెప్పాను. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సర్టిఫికేట్ అయితే ఇచ్చారు ఆ కౌంటర్ దాఖలు చేయటం వల్ల. ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారు, భారతి గారు ఇద్దరు కలిసి ఈ విధంగా చేస్తున్నారు, అనవసరంగా తన చెల్లెలు షర్మిలను లాగుతున్నారు, నన్ను ఈ విధంగా కోర్టులో నిలబెట్టారు అని చెప్పేసి. సో ఆ విధంగా షర్మిల గారిని బయటికి, తల్లినేమో కోర్టుకి వీడ్చిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందని చెప్పేసి చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతున్నారు. దీన్ని డిఫెండ్ చేసుకోవడానికి కూడా వైసీపీ నానా ఇబ్బందులు పడుతుంది. సో ఓవరాల్గా చెప్పుకోవాల్సి వస్తే ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి తన కన్న తల్లి అయినటువంటి ys vijayamma గారు మరి ఎన్సీఎల్టీలో ఒక కౌంటర్ దాఖలు చేశారు. దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.